వదిలేసిండు. ఆలోచించుకుంటూ ఎక్కడ తిరుక్కుంటూ అక్కడ మొత్తం మర్చిపోయి తిరుగుతా ఉండు. ఎక్కడ తిరుగుతుండో ఏమో నాకైతే అర్థమే కావట్లేదు. చేపల పులుసు తింటాడు, తిరుగుతాండు ఇంక అంతే. హాయ్ దినేష్ తమ్ముడు, good evening, welcome to your live తమ్ముడు. మధు నవ్వుతుంది. మరి ఇక్కమా ముద్ద మందారం పుత్తడి బొమ్మ. Thank you తమ్ముడు, thank you so much. నవ్వుతూ ఆలోచిస్తూ ఉండు. Nayeem like done sister, thank you Nayeem, thank you so much. Madhu నవ్వుతుంది. జై పవన్ స్టార్ అయితే జై పవర్ స్టార్ అంట. ఏదో ఒక స్టార్ తీ. Take it bro. Green tea రాగానే వచ్చేస్తుంది సార్కి, కష్టపడి వస్తుండు కదా. ఏది ఏమంటారు దాన్ని, ఏమో అంటారు అబ్బాయిలు, ఏమంటారు ఏమంటారు, పొదల, పొదలు ఏమో అంటారు, ఏదో అంటారు మధు. వీళ్ళ లైవ్లో ఏదో అంటారు చూడు, గుర్తుందా మధు నీకు? పొదల చెంగల ఏదో అంటారు కదా. అక్కడ తిరిగి తిరిగి వచ్చిండు కదా, కష్టపడి వస్తుండు. ఇయ్యి తమ్ముడికి టీ. తుప్పలు తుప్పలు తుప్పలల్లో పాపం కష్టపడి వచ్చిండు, తుప్పలు దోలాడి దోలాడి కష్టపడి వచ్చిండు. ఇయ్యమ్మ ఇయ్యి టీ. దయ్యం మధు అక్క హాయ్. హాయ్ దినేష్. దినేష్ మామ లైక్ కొట్టకు, చెంప కొడతా నేను. అఖిల్ హాయ్ అక్క. Hi Akhil, good evening, welcome to your live. Akhil తిన్నావా, ఏం చేస్తున్నావు? Thank you Madhu అక్క, టేస్ట్ బాగుంది. బాతాలుడు బేతాళుడు బేతాళుడు bro hi. Hi Dinesh bro. బట్టలు వేసుకునేవి కుట్టావా లేక పారేసేవి కుట్టావా? ఇగో బ్లౌజ్ కుట్టినా చూడు, ఎంత మంచిగా కుట్టినా. పారేసేదంట ఇది చూసావా? నేను మొత్తం అయిపోయినాక నీకు చూపిస్తాగు. ఇది పారేసేదని ఎవరంటారు? ఎవ్వరు అనరు. ఇంత మంచిగా ఎవరన్నా కుడతారా? చూడు ఎంత మంచిగా డిజైన్తో కుట్టినా. ఓ పెద్ద ఏడిపిస్తా ఉంటారు నన్ను. Srisailam bro hi. Nitin గారు హాయ్ అండి, good evening, welcome to your live అండి. నితిన్ గారు గుర్తున్నామండి? దారి తప్పొచ్చారా మళ్ళీ? దారి దొరికింది ఏమన్నా? అక్క నేను లైక్ కొట్టలేదు. అవునా?
Hi Nitin, how are you? Good evening Nitin. Madhu చెప్తుంది. గుడ్ మధు, నువ్వెలా ఉన్నావు? తిన్నావా మధు? తిన్నా, నువ్వు తిన్నావా మధు అని అయితే అడుగుతుండు. తెలిసిపోయిందా నా నేమ్? తెలిసిపోయింది నీ నేమ్. నేను లైక్ కొట్టలేదు బ్రో, మీరు కూడా ఎవరు కొట్టకండి ప్లీజ్ అని అయితే చెప్తుండు. కొట్టకు కొట్టకు. బేతాళుడు అయితే ఆహా, బాతాళుడు అయితే బేతాళుడు అంట. మధ్యాహ్నం చెప్పిర్లే అది బేతాళుడో బాతాళుడో అని. నేను కూడా కొట్టలేదు, కొట్టకు కొట్టకు. తింటున్నా నితిన్. లైక్స్ అన్నీ వెనక్కి తీసుకోండి ఫ్రెండ్స్, తీసేసుకోండి అయిపోతుంది. శ్రావణి కోడలు వచ్చిందాక వచ్చింది ఉంది. అయ్యో ఏమైంది, లైక్ కరో కదా. ఉన్నా అని చేతులు లేపింది చూడు. మీరు చెప్పిన పెద్ద అబద్ధం, మీరు దాచిన ఒక నిజం చెప్పండి మేడం. వద్దులేండి, మా దగ్గర అయితే అన్నీ కనుక్కుంటారు, మీ ఏమో అన్ని పెద్ద సీక్రెట్గా పెట్టుకుంటారు. ఏమన్నా అంటే టైం వచ్చినప్పుడు చెప్తాం అంటారు. మీరు చెప్పండి ఫస్ట్, మేమేమో అన్నీ చెప్పేస్తాం. నువ్వు కొట్టినా బాధ లేదు, నేను మాత్రం లైక్ కొట్టను. మీ లైఫ్లో అంట మీరు చెప్పిన పెద్ద అబద్ధం, దాచిన ఒక నిజం అంట చెప్పండి ఎవరైనా. నేనైతే చెప్పను. శ్రావణి కోతి హాయ్ హాయ్, తిన్నావా మామయ్య? పండు.